చేసిన పెద్దలు, గ్రామస్తులకు మరియు పెద్దలందరికీ, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. మా పాలకవర్గం రాజకీయాలకు అతీతంగా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా మేమందరం కష్టపడి వార్డు సభ్యులతో కలిసి అందరం కలిసి పనిచేస్తామని నేను తెలియజేస్తున్నాను. మా ఈ కార్యక్రమంలో పాల్గొంచిన పాల్గొ పాల్గొ పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నిదా భావించకుండా వార్డు సభ్యులతో అందరు కలిసి నేను కలిసి పనిచేస్తానని తెలియజేస్తూ గ్రామ అభివృద్ధి ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తానని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇంకేమైనా గ్రామస్తులు కానీ మా పాలక వర్గానికి సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా ఇవ్వగలని కోరుచున్నాము. అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న ఉప సర్పంచ్ వెంకటేష్ గారికి మరియు వార్డు మెంబర్లైన గడ్డం గణేష్ గారికి, చెంచల మమత గారికి, రామస్వామి సుశీల గారికి, ఎండి మహమ్మద్ నుజ్జాత్ బేగం గారికి, నీరుడు క్రాంతి గారికి, కొండోజు సీతయ్య గారికి, కొడిశెల నెహ్రూ గారికి, పాస్తాన్ శ్రీశైలం గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పెద్దలు, యువకులు ఎన్నో సమస్యలు చెప్పారు. ఆ సమస్యలని నేను మా గ్రామ వార్డు సభ్యులతో సహా కలిసి అందరము కలిసికట్టుగా పనిచేసి తూచా తప్పకుండా పరిష్కరించడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మరియు గ్రామం కొరకు ఎక్కడికైనా సరే, ఎవరితోనైనా సరే, ఏ పార్టీతోనైనా సరే సంబంధం లేకుండా అందరి దగ్గరికి పిలిచి గ్రా అందరి దగ్గరికి పోయి అందరి సలహాలు తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం నేను తూచా తప్పకుండా పాటిస్తున్నానని తెలియజేసుకుంటున్నాను. ఇంకేమైనా పర్సనల్ సమస్యలు ఉంటే కూడా అది గ్రామ సభలో కాకుండా మీటింగ్లో చెప్పండి. ఫ్యామిలీ సమస్యలు ఉంటే కూడా అది అది కూడా మేము చేస్తాం. అంతేగాని బహిరంగ చెప్తే అది ఫ్యామిలీ సమస్యలు తెలియయి. ఇంకొకటి మన మన శ్రీశైలం చెప్పిండు, స్వాములు అనేది స్వాములు అనేది గ్రామానికి సంబంధించింది కాదు, అది గురు గురుస్వామి ఉంటాడు. ఎవరైతే గురుస్వామి ఉంటే ఆ గురుస్వామి దగ్గరికి వెళ్ళి అలా ఆనందం అనుకోవాలి. కానీ
ఓకే సార్, మీరు అన్నట్టు స్వాములను అడగమండి మా విలేజ్.
సర్పంచ్ ఎన్నికల్లో వాటిని మేము అమలు చేయాలని సందర్భంగా నీకు తెలియజేస్తున్నాను. మన స్కూల్లో కూడా మౌలిక సదుపాయాలు కూడా లేవు, వాటిని మీరు ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా కోతుల బెడద బెడద ఉంది, దాన్ని నా మేనిఫెస్టో తీసుకున్నాను కాబట్టి మీరు దాన్ని ఖచ్చితంగా ఈ పాలకవర్గము అమలు చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా
ఈ నూతన పాలక వర్గానికి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. ఇక్కడికి గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. మనం చేయవలసిన ముఖ్య పనులు ఏంటంటే, ముఖ్యంగా మన బాటసింగారం ప్లే గ్రౌండ్ లేదు. యాక్చువల్గా రెండు విలేజ్లో కూడా ప్లే గ్రౌండ్ లేదు, వాకింగ్ గ్రౌండ్ లేదు. ప్రతి విలేజ్లో కూడా మున్సిపల్ ఏరియాలో కూడా అందరూ మ్యాక్సిమం చైర్పర్సన్స్, వార్డు సభ్యులు అందరూ కలిసి చేసుకుంటారు. మన దగ్గర చేయలేకపోతున్నాం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా అందరం కూడా ఏదైనా సరే ఈ ప్రోగ్రాం గ్రామ సభ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి పిలిపించి ఈ ప్రోగ్రాం చేస్తామంటే మేము కూడా అందరం కలిసి కట్ కలిసికట్టుగా ముందుకెళ్ళి ఏ పైన సాధిద్దామని కోరుకుంటున్నాను.
వద్దు. అదేవిధంగా గ్రామసభ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి తెలవాలి. గ్రామసభ మీటింగ్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బాటసింగారం గ్రూప్లో కాకుండా డబ్బు చాటు కూడా కంపల్సరీ చేయాలి. అదేవిధంగా నేతాజీ యువజన సంఘంకి వస్తే మూడు సంవత్సరాలు నేను చేసిన, అది ఎట్లా పడి కింద పడి మీద పడి మూడు సంవత్సరాలు నేతాజీ క్లబ్ పడిపోకుండా చేసిన. గత సంవత్సరం ఏడు నెలల క్రితం నేను ఇచ్చిపెట్టేసిన, నా తోటి కావాలి ఇచ్చిపెట్టేసిన. అదేవిధంగా నేతాజీ సంఘానికి ఒక అధ్యక్షుని మంచి యువకుని తీసుకొచ్చి పెట్టి మీ గ్రామ పంచాయతీ సహకారం కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే అందరు ఏమంటారు అంటే ఏమైతే.
గారికి, వార్డు మెంబర్లకు, మాజీ ప్రజాప్రతినిధులు, నా ప్రియమైన గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. మహాత్మా గాంధీ చెప్పినట్టు దేశ గ్రామాలే దేశానికి పట్టుబొమ్మ, గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి. మన గ్రామ అభివృద్ధి అయితేనే దేశం కూడా అభివృద్ధి అవుతుంది. మళ్ళా మహాత్మా గాంధీ చెప్పిన విధానంలోనే మన సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు నడుస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామంలో సమస్యలు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఓపికతోటి విని ప్రజలు కూడా కొద్దిగా ఓపికతోటి వినాలి. సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు కూడా కోరుతా ఉన్నారు. మాజీ సభ్యులు కూడా వారి సూచనలు కూడా తీసుకోవాలి. యువతగా మేము మేము కూడా ఉంటాం. ఎప్పుడు ఎలా వేళలా మీకు సహాయ సహకారాలు అందిస్తాం.
నేను ఎలక్షన్లో తిరిగేటప్పుడు మాకు సింగరేణి కాలనీ అయినా, ఇందిరమ్మ కాలనీ వాసులైనా, ముదిరాజ్ కాలనీ వాసులైనా కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పింది సార్. వాళ్ళు అక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు, రోడ్స్ సరిగ్గా లేవు. మరి ఒకటి ఇక్కడ ఇది ముదిరాజ్ కాలనీలో వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు అని చెప్తుర్రు. అందరం కలిసి కట్టుగా పోయి ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని కోరుకుంటున్నా. అదొకటి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వాష్రూమ్స్ అవైలబుల్గా లేవు సార్, వాటర్ లేవంట. మా పాప డైలీ చెప్తుంది. సరే చేద్దాం మాట్లాడదాంలే అని అనుకున్నా. ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
బాత్రూమ్లు చక్కగా లేవాడ స్కూల్లో.
అమ్మాయిలు ఉంటారు కాబట్టి అక్కడ వాటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి అమ్మాయిలకి.
బాత్రూమ్లు చక్కగా లేవంటే గాడిద కొడుతున్నారు.
కాబట్టి అక్కడ వాటర్ మంచిగా ఉంటే అమ్మాయిలు కూడా మళ్ళీ ఇంటి వరకు రాకుండా ఉంటారు కదా. ఇక్కడికి వెళ్ళి దూరంలో వచ్చేసరికి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఈ అమ్మాయిలు అంటే ఎట్లా ఉంటారో అందరికీ తెలుసు. ఇప్పుడు కొన్ని కొన్ని రోజులు కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటది. కాబట్టి వాటర్ మాత్రం కంపల్సరీ వేయించి కొంచెం ఆడపిల్లల గురించి కూడా ఆలోచించాలని చెప్తున్నాను సభాముఖంగా అందరికీ.